మన రాష్ట్రంలో నెక్స్ట్ ఏ పార్టీ వస్తుంది మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు జరిగే సర్వేల్లో కొన్ని ఛానల్లో ఎక్కువ భాగం 112 వరకు వైసీపీ వస్తుందన్నారు. ప్లస్ కూటానికి వచ్చి 63 వస్తాయని మన టీవీలో చూసినప్పుడు ఛానల్స్లో వస్తుంది.
వైసీపీ రావడం వల్ల మీకు అన్ని పథకాలన్నీ సరిగా అందాయా లేదా ఈసారి?
అందుతున్నాయి.
మరి ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువగా కల్పిస్తున్నారు మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి అంతా చెప్తున్నారు. మరి దాని మీద మీ ఉద్దేశం?
ఉద్యోగాలకి కొద్దిగా వెనకంజలో ఉన్నాడు జగన్. ప్లస్ మళ్ళీ అది కాక డెవలప్మెంట్ చూపిలే. మొత్తం వచ్చిన డబ్బులన్నీ ఈ పథకాలు, ఆ పథకం ఈ పథకం అని చెప్పి డబ్బులన్నీ ఇట్లా మనుషుల కోసం రిలీజ్ చేసి అతను డెవలప్మెంట్ చేసుకున్నాడు అంతే.
మరి నెక్స్ట్ ప్రభుత్వం వస్తే ఉద్యోగ అవకాశం కల్పిస్తామని చెప్తున్నారు. పిల్లల కోసం అన్నా మనము టీడీపీకి వేద్దామని ఉద్దేశం ఏమైనా ఉన్నాయా, లేదంటే ఇదే ప్రభుత్వాన్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నారు?
కొంతమంది ఆ లైన్లో ఉండేవాళ్ళు ఆయన లైన్లో ఉంటారు. తెలుగుదేశానికి కూడా ఇప్పుడు బీజేపీతో అలయన్స్ పెట్టుకుంది కాబట్టి ముస్లిమ్స్ కానీ మళ్ళీ తిరిగి క్రిస్టియన్స్ కానీ ఓటింగ్ శాతం వాళ్ళకి తగ్గిపోతుంది, వైసీపీకి ఎక్కుతుంది.
మేమైతే జనసేన రావాలని కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడున్న ప్రభుత్వం మీకు సాటిస్ఫాక్షన్గా లేదా?
సాటిస్ఫాక్షన్ ఉందో లేదో అది ప్రజలకు అర్థమవుతుంది. కానీ ప్రజలైతే ఇబ్బందుల్లో ఉన్నారు. ఈయన ప్రజా సంక్షేమంలో బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటాడు, కానీ ఏం బటన్ నొక్కినా అర్థం కావడం లేదు. ప్రజలైతే చాలా అసంతృప్తితో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. కాబట్టి అందరినీ చూసినాము. ఈసారి పవన్ కళ్యాణ్ కూడా ఒక అవకాశం ప్రజలంతా మంచిదే కదా. తెలుగుదేశం వచ్చింది, బీజేపీ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, వైఎస్ఆర్ వచ్చింది, అందరు చూసినాం. పవన్ కళ్యాణ్ ఒకసారి అవకాశం ఇద్దాం, ఏం చేస్తాడు, కొత్త రక్తము చూద్దాం, ఛాన్స్ ఒకసారి ఇచ్చి చూద్దాము, తప్పేముంది.
అందరికీ పథకాలు ఇచ్చాము, అన్నీ డెవలప్ చేశామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. దాని మీద మీ ఉద్దేశం?
అందరికీ వస్తే అసలు ఓటింగే అవసరం లేదు. ఆయన ఇంకా 20 ఏళ్ళు 30 ఏళ్ళు సీఎం ఉంటాడు, ఓట్లు అవసరమే లేదు, ఆయన్నే కోరుకుంటారు జనాలు.
నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు వస్తే మీకు ఏం చేస్తారని మీరు నమ్ముతున్నారు?
ఓసారి అతను కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా.
ఇప్పుడు పిల్లలకి డెవలప్మెంట్కి ఉద్యోగాలు లేవు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు కూటమి వస్తే మీరు అవన్నీ సరదాగా నమ్ముతున్నారా లేదా?
నమ్ముతున్నాం.
మన ఈ అనంతపురం నియోజకవర్గంలో నెక్స్ట్ ఏ పార్టీ ఫామ్ చేస్తే మీరు అనుకుంటున్నారు?
మాకు ఏ పార్టీ వచ్చినా కానీ ప్రజలకి అందరికీ ఏమి బాగా చూసే నాయకుడు రావాల, రేట్లు తగ్గించే నాయకుడు కావాల.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మీకు అన్నీ అందే అనుకుంటున్నారా? మీ పథకాలు అవన్నీ అందే అనుకుంటున్నారా?
అన్నీ అందినే అన్నీ కట్టాం.
ఈ రేట్లు పెరిగాయి అంటున్నారు, దాని మీద మీ ఉద్దేశం?
రేట్లు పెంచినాడు ఆయన మొత్తం.
ఇప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్లో టీడీపీ వస్తే మీరు ఏం జరుగుతుందో మీరు అనుకుంటున్నారు?
టీడీపీ వస్తే తగ్గిస్తాడో లేదో తెలియదు. ఏమే మాకు ఏ ప్రభుత్వం వచ్చినా మాకు తగ్గించేది కావాల. ఈ నాయకుడైనా పర్వాలే, మాకు ఆ నాయకుడైనా పర్వాలే, ఏ నాయకుడైనా కానీ మనకి జనాలకి అందరికీ మేలు చేసే నాయకుడు కావాల.
రేట్లు తగ్గించి ఆటో వాళ్ళకి ఒక పథకాలు ఇచ్చాయని చెప్పారు, దాని గురించి మీ ఉద్దేశం ఏంటి?
నా ఉద్దేశం అయితే ఆటో వాళ్ళకైతే 10,000 ఇచ్చినారు, లేదని లేదు. <clears throat> ఈ 10,000 వేస్తే బండి ఆల్వకి ఉండాల, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాల, ఏం లేకుండా ఫైన్లు, కాకి చొక్క లేకుండా 1,500 ఫైన్ ప్రతి ఒక్క ఆటోకి వస్తుంది. ఇది ఇంతకుముందు టీడీ ప్రభుత్వంలో ఇవేం లేవు. ఊరికిన వాళ్ళు లైసెన్స్ ఉంటే చూసేవాళ్ళు పోయేవాళ్ళు. వీళ్ళేం టౌన్లో తోలుకునే వాళ్ళు, వీళ్ళకేం పెద్ద ఏం కలెక్షన్ ఉండదు అని చెప్పి సన్న ఆటోలకైతే వాళ్ళు పట్టించుకునే వాళ్ళు కాదు. పెద్ద ఆటో వాళ్ళు లాంగ్ పోతారు కాబట్టి వాళ్ళు జనాలు ఎక్కువ వేస్తారు కాబట్టి వాళ్ళని కొంత ఆర్టీఓలు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ పట్టుకుంటా అంటే చేస్తాండ్రు. సన్న ఆటో వాళ్ళకైతే ఎవరు లేరు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఫైన్ కొట్టేదే. రోడ్డు ఆ పక్క సైడ్కున్నా కానీ ఫైన్ కొట్టేదే,
రోడ్లో గండి నిలబెట్టినా కూడా మీకు ఫైన్ వేస్తున్నా అని చెప్తున్నారు.
ఫైన్ వేసేదే. ఇది సన్న ఆటోలు ఇవి టౌన్లో తిరుగుతాయి, దీనికి వేయకూడదు, దీనికి సన్న ఆటోలు ఇవి ఏమే దీనికి
ఫైన్ వేసేది ఫైన్ వేసిన విషయం కూడా మాకు తెలియదు. పోతానే కానీ ఫైన్ వేస్తారు.
ఫైన్ వేస్తారు.
ఫైన్ వేసే విషయం కూడా మాకు తెలియదు.
ఏమే ఈ పోలీసు వాళ్ళు ఎట్లా
ఫోటో కొడతా వరకు
వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం,
అయిపోయింది అంటే పైన నుంచి వాళ్ళు చెప్తేనే వీళ్ళు చేసేది,
పంపించేస్తారు. ఆ మెసేజ్లు కూడా మాకు రావు.
వాళ్ళ ఇష్టం. ఎంతైనా వేయచ్చు, 1000 రూపాయలు వేయచ్చు, 500 ఎంతైనా వేయచ్చు.
వీళ్ళైతే చేయరు కదా. ఇప్పుడు పైన నుంచి వాళ్ళు చెప్తేనే వీళ్ళు వేసింటారు. ఇప్పుడు ఆటో వాళ్ళకి 10,000 ఇస్తామంటే దీనివల్ల మనకి గవర్నమెంట్ మళ్ళీ రావాలనే కదా అట్లా జరుగుతుంది.
10,000 ఏం చేస్తారు?
వేయడం మేళ ఈ వసూలు చేయడం ఆటో వాళ్ళకి నువ్వు డబ్బులు వేయదు, ఈ వసూలు చేయదు.
20,000, 20,000 వస్తుంది ఆటో, 20,000 వస్తుంది.
డైలీ 400 తోలుకుంటాడు, 100 రూపాయలు డీజిల్ కడతాడు.
అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు ఎంత 6,000 7,000 అవుతాంటే ఫిట్నెస్, ఆటో ఫిట్నెస్. అట్లాగే ఇప్పుడు 20,000 అవుతుంది ఆటోకి.
ఏ దానికన్నా మీరు చెప్పేది
ఆటో అయిపోతే చేపిల్లంటే 15,000 20,000 అవుతుంది.
ఎఫ్సి చేపిల్లంటే 20,000 అవుతుంది.
అంటే ముందు ప్రభుత్వం కంటే ఇప్పుడు ప్రభుత్వంలో రేట్లు అన్నీ పెరిగిపోయాయని మీరు అంటున్నారు.
భారీగా, అట్లా ఇట్లా కాదు, భారీగా పెరిగాయి రేట్లు అన్ని చిన్నదా.
అట్లా ఒకటని కాదు, ఆయిల్ పెరిగింది, టైర్ పెరిగింది.